హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన వీడియోలో మనలో చాలామంది అద్దింట్లో ఉంటారు కదండి. అద్దె ఇంట్లో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయించడం, సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటాం. అయితే అద్దింట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తములు చూడకుండా హడావిడిగా ఇల్లు మారుతూ ఉంటాం. తొందర తొందరపాటులో అద్దిల్లులను ఖాళీ తొందరగా అద్దిల్లులు ఖాళీ చేస్తూ ఉంటాం. అయితే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దిల్లు అయినా కొన్ని ఆచారాలు నియమాలు తప్పనిసరిగా పాటిస్తే మనకే చాలా మంచిది. ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసొస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే కొంతమందికి సొంత ఇంటి కల ఉంటుంది, భూములు కొనాలని, ఆస్తులు కొనాలని కోరిక చా కోరికలు బాగానే ఉంటాయి. మన సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియోని చూడండి. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంతిల్లైనా అద్దిల్లైనా ఇంట్లో దేవుణ్ణి పూజిస్తాము. దేవుణ్ణి పూజించడం వల్ల మన ఇంటిని దేవాలయంతో సమానంగా భావించాలి. మనలో చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అద్దింట్లోనే జీవనం కొనసాగిస్తూ ఉంటాము. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలను చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఫలంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రావణ మాసం, భాద్రపద భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు. అలాగే శుక్రవారం రోజున అద్దింట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకం అనేది ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దింట్లోకి మారవచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారము మరియు ఆదివారము ఇల్లు మారవచ్చు. అయితే సోమవారము అలాగే మంగళవారం రోజున అద్దింట్లోకి అడుగు పెట్టకూడదు.
ఈ రెండు రోజుల్లో అద్దిళ్ళలోకి మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సొంతింట్లోకి గృహ గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దింట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెబుతున్నారు. అద్దింట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటిని సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దింట్లో పాలు పొంగించడం పాలు పొంగించడం వలన దాని నుండి వచ్చే పుణ్య ఫలితమంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసొస్తాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోలేని కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మన ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించాలి. శని సూత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మన సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకి ఆహారం తినిపిస్తే మన సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇళ్లల్లో ఆర్థిక ఆర్థికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లల్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పులు షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మన ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందట. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లులు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. ఇది మన ఇంటికి మాత్రం అస్సలు కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారము అలాగే వంటగదిలో పూజ పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారము తలుపులకి ఎదురుగా అద్దం పెట్టుకోవాలి. తలుపులకు ఎదురుగా అద్దం ఉంటే మన ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో శ్రీ యంత్రం పెట్టుకోవాలి. శ్రీ యంత్రం పెట్టుకోవాలి. మన ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అప్పుడు మన ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అద్దింట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుని పటం.
పెట్టుకోకూడదు. అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మన ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశించిపోతాయి. మన ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం, ఏవైనా గింజలు వేస్తే, ఇలా చేస్తే మన సొంతింటి కల నెరవేరుతుంది. అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. అలాగే పడమర దిశలోనే టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలి. వాస్తు ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మనం ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని మూడు నెలల్లోపే తెలుసుకోవచ్చట. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన మూడు నెలల్లోనే ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేయ చేయడం ఖాళీ చేస్తే మంచిది. మనం అద్దింట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకాను తిథుల ప్రకారం కూడా అద్దింట్లోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లులు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. నేను అద్దింట్లోకి మా మారేటప్పుడు ఎలా ఏ నియమాలు పాటించాలి అనే విషయాలన్నింటినీ కూడా మీకు చెప్పానండి. నాకు తెలిసిన అన్ని విషయాలు కూడా మీతో చెప్పాను. అలాగే మనం ఇల్లులు అన్నీ కూడా మంచిగా ఉన్నాయో లేవో చూసుకొని మారితే చాలా మంచిది. సొంత ఇల్లుల్లో ఉండే కన్నా అద్దె ఇల్లుల్లో ఉండే వాళ్ళే చాలామంది ఉంటారు కదండి. అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ విషయాలు కానీ పాటిస్తే అంతా మంచిగా జరుగుతుందండి. అద్దె ఇల్లులు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుందనే విషయాలు నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. తప్పకుండా వీడియో మీకు యూజ్ అవుతుంది. నచ్చితే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవై నమః. ఓం శ్రీ మాత్రే నమః.